సో ఈ గెటప్ ఎట్లా చూడండి, డ్రెస్సింగ్.
అచ్చం తెలుగందం కనులకు దొరికెను తొలిసారి.
Jinnu తరపు నుంచి కూడా చెప్తున్నా, Jinnu లాగా మారి మారి చెప్తున్నా, sorry guys.
She is Miss Mysterious, కానీ bloody gorgeous. అబ్బ.
నెక్స్ట్
నువ్వు ఇట్లా కన్విన్స్ చెయ్యకు లేవే.
ఇంతలా నువ్వు పుట్టుకొస్తే నేను మాత్రమెంత నీ పొగిడి పాడగలను.
అబ్బా, ఏ రోజు సోను ఇట్లా వచ్చి నాతో ఇట్లా చెయ్యలేడు వంట.
వెన్నెల మూటల వేటూరి పాటల ముద్దుగున్నావే మరదలా.
ఆడు అమ్మాడు పైన పైన పడతానన్నాడు.
సరదా ఇంట్లో పప్పు చేయాలి.
చెప్పే పప్పులు ఏమయ్యాలో.
ఇది మనసుని తడిమిన తడిపిన క్షణము కదా.
కిర్రాకు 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 రాకు రాకు పుట్టించావే.
అన్ని నేనే చూపిస్తే ఇంకా నువ్వెందుకమ్మా? పెళ్లి పెళ్లి చేసుకొని ఏం చేస్తావు?
కొయ్యాలి కదా, కోస్తున్నా కదా ఉల్లిగడ్డ.
కన్నా ఏం చేస్తారు?
మంచిగా రాలే.
మత్తులోడు లప్పులారి స్పీడ్ వచ్చి గుద్దినట్టు కౌగిలిస్తే మెచ్చుకుంటలే.
సరే.
ఇది ఉడుకో లేక దుడుకో, అగ్గి రాజుకుంటే సుప్పనాటి ఈనకో.
Hey, hello, what's up, Einstein YouTube family, welcome back to our channel jinnuthosonu. Welcome back guys. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, లైక్ ఈరోజు మొత్తం నేను Jinnu లాగా రెడీ అవ్వాలి, మొత్తం ఇంట్లో పనులన్నీ నేను చేయాలి. సో సోను Jinnu, Jinnu Sonu అనమాట. ఇంట్లో ఎందుకు ఇంత స్పెషల్గా కొడుతున్నా అంటే,
నా వాయిస్ చేంజ్ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తున్నా అమ్మాయిలాగా, బట్ వస్తలేదు. సో ఈ గెటప్ ఎట్లా చూడండి, డ్రెస్సింగ్.
అచ్చం తెలుగందం కనులకు దొరికెను తొలిసారి.
యాక్చువల్లీ నేను ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి, Jinnu అక్కడ మొత్తం వర్క్ చేస్తుంది. నేను ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి Jinnu లాగా రెడీ అయ్యి వెళ్దాం అనుకుంటున్నాను Jinnu దగ్గరికి. సో Jinnu రియాక్షన్ ఎట్లుంటుంది, సో ఈరోజు మొత్తం Jinnu లాగా ఉండి ఇల్లు ఊడవడము అవన్నీ ఫన్ చేస్తే ఎంత బాగుంటుంది, ఒక ఇద్దరం ఒక కపుల్గా అయ్యి ఉండి ఇద్దరం ఫన్ చేసుకోవడం ఎంత బాగుంటుందో వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. సో thank you guys, నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much, love you so much.
ఇలాంటి ప్రాంకులు చాలా చేస్తా. సో ఇది ఫన్ వీడియో, మీరు మీ కపుల్స్తో కూడా చేయొచ్చు. ఇలాంటి తప్పు వీడియోలు చేస్తుంటే I'm really sorry. So ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి.
సో ప్లీజ్ గాయ్స్, సారీ అందరికీ. నేను Jinnu తరపు నుంచి కూడా చెప్తున్నా, Jinnu లాగా మారి మారి చెప్తున్నా, sorry guys.
She is Miss Mysterious, కానీ bloody gorgeous.
So Jinnu దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, Jinnu reaction చూద్దాం ఎట్లుంటుందో. ఎందుకు నవ్వుతున్నావు?
ఛీ!
ఎందుకు నవ్వుతున్నావు అన్న?
ఏంది గెటప్ అంతా?
నీలాగా రెడీ అయిదామని చెప్పి ఈరోజు రెడీ అయినా.
ఎందుకు నాలాగా?
సో ఇగో నువ్వు చేసే పనులన్నీ నేను చేద్దాం అనుకుంటున్నా.
నువ్వు చేసే పనులు అన్నీ చేద్దాం అనుకుంటున్నా.
అది అంత బాగుంది కానీ ఆ లిప్స్టిక్ ఏంద్రా?
బాగున్నానా?
అస్సలు బాగాలేదు, ప్లీజ్ తీసేవా ఫస్ట్.
నిజం చెప్పు.
నిజంగా బాగాలేదు.
సరే నేను కుక్ చేస్తే ఇగో.
నీకు కుకింగ్ రాదు, వేరే పనులు చేసుకోపో.
అబ్బా నేను చేస్తే ఇయ్య కన్నా ప్లీజ్.
సరే దీన్ని ఏమంటారు చెప్పు,
గోంగూర గోంగూర
చూపేది. ఏం చేస్తున్నావు?
గోంగూర కర్రీయా?
గోంగూర కూర కూడా చేస్తారా?
గోంగూర పచ్చడా?
కాదు, చెప్పు.
అరే చెప్పు, నువ్వేం చేస్తున్నావు?
గోంగూర పప్పు చేస్తున్నా.
సో గాయ్స్, ఈరోజు సోను గోంగూర పప్పు చేస్తున్నావంట. అవును కదా గాయ్స్?
ఓ అంటే ఇప్పుడు నువ్వు నాలాగా ఉన్నావా?
అవును, వద్దు వద్దు వద్దు, నువ్వు అలాగొద్దు, నువ్వు అలాగొద్దు.
మరి నేను నీలాగా వద్దా? కావాలి కావాలి.
నేను ఓన్లీ నీలాగా ఉంటా. నాకు ఈరోజు నేను ఈరోజు ఒక ఛాలెంజ్ చేస్తాను, నువ్వు ఒక ఛాలెంజ్ చేయి. ఈరోజు నువ్వు చెప్పిన పనులన్నీ చేస్తా సీరియస్గా.
లేదు వద్దు అట్లా. నువ్వు నాలాగా ఉన్నప్పుడు ఇప్పుడు నేనేమేం చేస్తున్నానో పబ్లిక్ కి తెలిసినప్పుడు నేనేం చేసి నేను ఇగో నేనేమి నేను చెప్పేది నేను చెప్పేది నువ్వు దూరం ఉండు, స్టవ్ కడుపు నువ్వు ఇట్లా కన్విన్స్ చేయకు లేవే.
వద్దొద్దు, నెక్స్ట్ వీడియో చెయ్యి, నెక్స్ట్ వీడియో చెయ్యు, నెక్స్ట్ వీడియో చెయ్యి, నెక్స్ట్ వీడియో చెయ్యు,
ఇంతలా నువ్వు పుట్టుకొస్తే నేను మాత్రమెంత నీ పొగిడి పాడగలను.
నెక్స్ట్ వీడియో చెయ్యు, నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియో చెయ్యు.
నేను చెప్పేది నువ్వు, నేను చెప్పేది విను, నేను చెప్పేది విను. నువ్వు ముద్దు పెట్టకు, నువ్వు Jinnu అట్లా ఊకూకే ముద్దులు పెట్ట నీకు రాదు.
ఎందుకంటే
లేవే ఒకసారి మాడిపోతుంది.
నేను ఫస్ట్ అడిగినాక ఆన్సర్ చెయ్యు.
స్టవ్ అన్న చిన్న చేస్తావు నాన్న, ఆగే.
ఇగో నేను ఒకటి చెప్తాను. ఇప్పుడు వన్ డే మొత్తం Jinnu ఏం చేస్తుందో పబ్లిక్ కి తెలిసినప్పుడు, Jinnu ఏం చేస్తున్నప్పుడు Sonu ఏం చేస్తాడో కూడా పబ్లిక్ కి తెలియాలని ఉంటది కదా.
ఆహా అట్లా వద్దు, ఓన్లీ నేను ఒక్కరిని ఈరోజు ఒక్కరోజు ఉంటా ప్లీజ్ వద్దు.
అయితే పో పక్కకు.
ఆహా ఏం అవసరం లేదు, నువ్వు చెప్పి ఏమేం పనులు చేయాలి చెప్పి అన్నీ చేస్తా.
ఇల్లుడు ఇల్లుడు మాఫై, బోళ్ళు లేవు, బోళ్ళు నేను దోమేసిన.
అయ్యా ఒకటి ఉంది కదా అదేమో గిన్నె, ఇగో ఇది ఒక్కటి తోముతా, లైక్ జిన్నులాగా తోముతా, ఎట్లా తోముతా చూద్దాము. ఇక్కడ ఇది వంట చేస్తా ఫస్ట్, ఎట్లా అలా చేస్తే ఇక్కడ.
ఏంటి Jinnu ఇదంతా ఇలాగుంది ఏంటిది?
ఫస్ట్ నువ్వు నెత్తిట్లా మీది కనుకోవా, నువ్వు కనిపిస్తలేవు. అసలు నేను అట్లా చెయ్యను, ఓవర్ చెయ్యొద్దు.
ఏమి చెప్పు చెప్పి
ఏంటిదే?
ఏమి చెప్పు. ఫోన్ ఫోన్ ఫోన్
అరే నువ్వు అట్లుండకే,
ఫోన్.
మొత్తం మాడగొడుతున్నావు.
అరే
అబ్బా ఏ రోజు Sonu ఇట్లా వచ్చి నాతో ఇట్లా చెయ్యలేడు వంట.
వెన్నెల మూటల వేటూరి పాటల ముద్దుగున్నావే మరదలా.
జిన్నుకి ఇట్లా బొడ్డు కనిపించదు. నాటకాలు ఎందుకు చేస్తున్నావు? జిన్నుని ఎందుకు ఇంత వల్గారిటీగా చూపిస్తున్నావు?
ఇగో
ఇట్రా నువ్వు ఫస్ట్, నువ్వు ఇట్రా.
కంటి పాపై నిన్ను నేను కాచుకుంటా.
చీర కొంగై దాచుకుంటా.
నన్ను మళ్ళీ మనుషుల్ని.
మౌని మన కుక్కర్ తీసుకుంది, కుక్కర్ తీసుకొని రాపో.
అయ్యా చీ అమ్మ ఆగు, మళ్ళీ చేస్తా. చీ అన్నా ప్లీజ్, చిరాగుంది. ఏందన్నా ఎట్లున్నారు?
ఈరోజు నేను చిన్న అక్క, అన్నను కాదు అక్కను, అక్కను.
అయ్యో చిన్నక్క చిన్నక్క సోనన్న ఏడు ఉన్నాడు.
హలో సోనన్న, ఏం చేస్తున్నావు సోనన్న?
అయ్యో నా దిష్టి తగిల నా దిష్టి తగిలేలా ఉంది జున్నక్క. ఒకటి ఉండు, డాన్స్ చేస్తా. ఆగు జున్నక్క.
ఓ క్యాండీ పట్టుకుంటుంది చూడు.
చూడు పిన్నమ్మ ఆడు అమ్మాడు పైన పైన పడతానన్నాడు.
సందు కాసి సైగ చేస్తాడు.
జున్నక్క ఎంత బాగున్నా, నాకు కుళ్ళేస్తుంది.
సరే కుక్కర్ అడుగు పో.
చీ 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 బుల్లడా చీ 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 ఎగబడతావే ఇలా చీ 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 చీ.
ఏయ్, ఇక్కడ ఇవ్వు మరి. ఏయ్, ఇవ్వు. చిన్న కదా, ఒక్కసారి కూడా మాట్లాడవా?
దాని మూతేది?
ఇగో దీని మూత.
ఏ మూతి కావాలి నీకు? వంటలు వచ్చేసి
వస్తాయి.
జున్నాకు మాత్రం ఇంత దరిద్రంగా ఉండదురా. నువ్వు ఎట్లున్నావు చూడు, ఆ లిప్స్టిక్ నువ్వు వచ్చి ఇగో పట్టుకెళ్ళి. మీ అన్నీ ఉన్నాడు, మీ అన్ని దగ్గరికి వెళ్ళు.
ఏ అలాగే. అయ్యో కుక్కర్ పడేసా.
అయ్యా
నువ్వు వచ్చి ఇట్లనే గలీజ్ చేస్తున్నావు ఇల్లంతా.
మీ అన్నయ్య దగ్గరకు
గలీజ్కుంటారా?
లేదు, నేను నార్మల్గా వచ్చాను. యాక్చువల్లీ నేను జిన్నుతో ఫోన్ చేద్దాం అనుకుంటే Jinnu ఎందుకు మోసం చేస్తుంది నన్ను.
మీసాలు తీసే మరి మా Jinnu చెల్లికి
వద్దొద్దు,
అదే జున్నా కింద గలీజ్కుంటుందా?
మీసాలు ఉండవు. ఏ ఉండదు అని ఒకసారి సీజర్ తీసుకురా చెప్తా.
ఏ వద్దొద్దు, ఏ వద్దురా నాగన్న, వద్దు వద్దు నాగన్న,
ఏ ఆగో మా చెల్లి చేస్తున్నావు.
సరేదా ఇంట్లో పప్పు చేయాలి.
ఏ వద్దు, పప్పు చేయాలమ్మా.
కాదు ఇప్పుడు పప్పుకు కావాల్సిన సామాన్లే.
ఏమో చెప్పు చెప్పు సోను,
సోనుకు తెలుస్తుందా అంటే జిన్నుకు తెలుస్తుందా?
మర్చిపోయాను
అంత లేదు నిన్ను
సీరియస్గా మర్చిపోయా. పప్పు లేదురా, పప్పు చెప్పురా.
ఇంకా పప్పు
కాదు మొత్తాడింది
జిన్నుకి మొలతాడు ఉండదు.
జారిపోతుంది బయట.
ఇచ్చేంది.
మళ్ళీ డ్రెస్ రివర్స్ వేసుకున్నాడు.
ఏం వేసుకోలేదు, కరెక్టే డ్రెస్. చిన్న కిట్లనే వేసుకునే డ్రెస్
జిన్నుకి ఇట్లా డ్రెస్ ఇట్లా లేపి చూపించదు.
మామూలుగా అంటున్నానే.
కాదు ఇంకా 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 ఏం వేసుకో అన్న.
చిల్లక్కడికి వెళ్ళు అన్న, వెళ్ళండి చిల్లన్న, చిల్లన్న వెళ్ళండి.
సారీ చెల్లమ్మ, Jinnu సిగ్గి కావాలా?
అయ్యో అయ్యో ఏంటన్నా వెళ్ళు.
Jinnu కలర్లు వేసుకోదుగా,
ఏం కాదు, Jinnu చిల్లరది.
నమ్మలేది.
కమ్మలు లేవు, చౌక బొక్కలు లేవు.
ఏం చేస్తున్నావు?
పప్పు పప్పు చేస్తున్నా.
ఏమేమి వేయాలి?
చెప్పే పప్పులు ఏమయ్యాలో.
ఇది మనసుని తడిమిన తడిపిన క్షణము కదా. ఆ.
ఏ అంటున్నావు? రా కన్నా కన్నాను నానా నానా కన్నా.
సారీ చెప్పురా కన్నా నానా.
వాడు కొయ్యాడు ఉల్లిగడ్డలు, ఆమెనే కోసుకోవాలి.
ఆమెనే కోసుకోవాలి, అందుకే ఇస్తున్నా.
ఆగు చెప్పు ఏం చేయాలో.
రైస్ కుక్కర్ పప్పు తెంగు.
అయ్యో వద్దు రే బాబు, మళ్ళీ మొత్తం పోతుంది.
బావ ఎప్పుడైనాడు అన్న?
చిట్టులే మారిపోయా ఎప్పుడే.
ఇట్లా కూరగాయలు కట్ చేయి ఫస్ట్.
చెప్పు ఎట్లా?
కట్ చేయి. కూరగాయలు కడగదంట కానీ కట్ చేస్తుంది.
అయ్యో సారీ, ఎట్లా ఇక్కడ? అయ్యో ఏదైనా పిత్త వచ్చినట్టు వస్తుంది పుట్టకనే.
ఉండు ఒక రోజు.
ఒక రోజంతా ఉంటా నువ్వు.
ఏంటి ఏంట్రా
ఏంటి ఏంట్రా?
కిర్రాకు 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 రాకు రాకు పుట్టించావే.
ఏంట్రా చెప్పు.
సరే కాడు, ఇగో
ఇవ్వు అయ్యో నేను చాకింతుంది.
నువ్వు అంతే ఉన్నావుగా, కట్ చేయి.
అరే దాంతో కొయ్యర్రా, వేరే ఉంటుంది చూడు
ఇట్లా
అది కట్ చేయి ఫస్ట్ ఇవి.
ఎట్లా పైన
పైన.
ఎవడు అట్లా
లైటర్ లేనిది Jinnu, నువ్వు జరుగు సోను, నువ్వు పడుకొని ఉండాలి.
అవు సోను పబ్జి.
కన్నా కన్నా
కన్నా ఇట్రా కన్నా కన్నా
ఏ పో తిట్టే నువ్వు, ఏ ఆడుతున్నా డిస్టర్బ్ చేయకండి.
కన్నా కన్నా
ఏ ఏందే
ఇట్రా ఇది
రాను, ఏ పబ్జి ఆడుతున్నా, రాను రాను.
పబ్జి.
ఉండు Jinnu, ఆకలి అవుతుంది.
ఇప్పుడు అత్తమ్మకు ఫోన్ చేసా,
చెయ్యి.
అత్తమ్మకు ఫోన్ చేసా.
నీకు ఇది తప్ప ఏం సార్ అను.
నీకు ఇది తప్ప ఏం చేత కాదు.
ఎందుకు నువ్వు చూసినావా ఇంట్లో అన్ని పనులు చేస్తున్నా, పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి వరకు మొత్తం నా మీద పడుతుంది.
Jinnu
అసలు ఏంట్రా?
Jinnu Malayalam మాట్లాడొచ్చునా?
ఇంకా
అంతే అది.
ఇంతేనా? ఇంత పెద్ద
ఇగో ఇట్లా ఇట్లా కట్ చేయి కన్నా, ఇట్లా కట్ చేయి. అయ్యో నీ హైట్కి నేను కనిపిస్తలేనా? ఇట్లుండు. ఇగో ఇది ఇట్లుందా, ఇది ఇట్లా చేసి
ఏ నడుముకి ముద్దు పెడుతున్నావు అసలు.
ఇట్లా ఇట్లా ఇట్లా
ఆగకన్నా నడుము పైన ముద్దు చేస్తున్నా.
ఇట్రా.
ఏ పైంట్ లూజ్ అయిపోతుంది.
సరే ఇది
చూడు సోను ఎన్ని పనులు చేశాడు తెలుసా? ఒక్క పని చేయలేదు Jinnu, ఎప్పుడు అట్టే ఇవే అనుకుంటా ఉంటుంది. చెప్పు. సారీ
నువ్వు వీడియో అని చెప్పి కొడుతున్నావు.
సారీ Jinnu,
video అయిపోయినాక చూపిస్తాను కొడక.
సారీ నాన్న, సారీ బుజ్జులు.
బుజ్జులు అని నేను అనను, నువ్వు ఎక్స్ట్రా యాడ్ చేయకు.
అయ్యో అది కొత్త కొత్తగా ఆడింది, కొత్తగా ఆడింది. చెప్పి సరే ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్?
ఉల్లిగడ్డలు కట్ చేయి.
ఉల్లిగడ్డలు ఎట్లా కట్ చేశారు
అన్నీ నేనే చూపిస్తే ఇంకా నువ్వెందుకమ్మా?
మరి?
పెళ్ళి చేసుకొని ఏం చేస్తావు?
పొందేటందుకే పుట్టానే గుమ్మ,
తీసేయ్ నాన్న.
వద్దు
నాన్న వద్దు నాన్న, నేను నిన్ను ఇట్లా చూడాలని అనుకోవట్లే, పోవే.
ఆగు, కొయ్యలి కదా, కోస్తున్నా కదా ఉల్లిగడ్డ. ఈ అబ్బాయికి మీకు సోను కొంత కూడా సిగ్గుసరం లేదు తెలుసా? అమ్మాయి చూడగానే పైనకి వెళ్ళిపోతాడు, ఇట్లా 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 వెళ్ళిపోతాడు పైనకి.
మోస్ట్ వాంటెడ్ అబ్బాయి, మోగించు డోలు సన్నాయి, I want Boost బుజాయి.
ఇగో సోను, ఎప్పుడైనా నేను వంట చేస్తే సోను ఎట్లా చేస్తాడు కన్నా ఏం చేస్తున్నావు,
ఏయ్!
పటా పటా పిల్లదమ్ము చకా చకా ఏకదమ్ము జోడి ఎగాసే అంటుకుంది.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తావు కన్నా? ఆగుతా. అమ్మో కన్నా. సో సీరియస్ గా Jinnu డైలీ ఎట్లా సతాస్తా డిన్ను Jinnu డిన్ను అలవతి కొత్తది కొత్తది
డిన్ను డిన్ను ఎడిగే నువ్వే అన్నావుగా. మర్చిపోయా, సారీ మర్చిపోయా.
ఎందుకు మర్చిపోయినారా? పోతూలు
సోను ఇవన్నీ చేస్తుండంటే మీరు నమ్మకండి గైస్.
చూడు, అన్ని బస్సులు సోను చేసే పనులు అన్నీ Jinnu చేస్తుంది. సీరియస్ చెప్తున్నా, మా అమ్మ మీద ఒట్టు, Jinnu మీద ఒట్టు. చిట్టి ఇట్లా నవ్వుకే, చిట్టి ఇట్లా నవ్వుతుంది నాకు. చూడు నానా, చూడరా
నీకులాంటి పిల్లగాన్ని ఎక్కడా చూడలేదే, కంచి పట్టు పావడా పావడా.
చూడరా.
ఏం చూడాలి?
ఇందులో వాళ్ళు పడుకున్నారా? డోర్ పెట్టుకున్నారా? నిజం చెప్పు ఒకసారి చూద్దాం.
నిజంగా వద్దు వద్దు
నా ప్లీజ్ నానా, ప్లీజ్ మమ్మీ, పాలు తాగుతా ప్లీజ్.
వద్దంటే నువ్వు ఇల్లుడు ఫస్ట్.
వాళ్ళ ఇంట్లో వేడిగా ఉన్నాయి పాలు.
కన్నా నేను ఇంత ఓవర్ యాక్టింగ్ చెయ్యలేను, ఎందుకే అట్లా చేస్తున్నావు? నన్ను ఎందుకే అంత గలీజ్గా చూపిస్తున్నావు?
అబ్బో నా గలీజేం కాదు, మంచిదాన్ని మంచిదాన్ని
నేను మంచిదాన్ని, నేను మంచిదాన్ని.
నువ్వేం మంచిదాన్ని కాదులే. ఏయ్ లో
మత్తులోడు లబ్బులారి స్పీడ్ వచ్చి గుద్దినట్టు కౌగిలిస్తే మెచ్చుకుంటలే.
చల్, అట్లా కొడతాడా సోను? అట్లా పట్టుకుంటాడు, అంత రాజుగా బిహేవ్ చేయడు సోను.
మరి Jinnu కూడా ఇంత రాజ్యం బిహేవ్ చేయదు, చెయ్యదు.
Jinnu చేస్తుంది అట్లనే, ఇట్లా ఇట్లా కొడతా సోనుని.
జిన్నే విట్ట నిల్చోదు.
మామూలు చెప్తాను, Jinnu ఇట్లా ఉంచుతాడు అప్పుడప్పుడు. అయ్యో
ఇట్లా నీకు ఒకటి చెప్తా,
ఏం చేస్తావు?
ఆ ఉమాల సోను వచ్చేసిండా?
సారీ.
చెప్పు Jinnu,
ఇట్రో ఇట్రో.
చెప్పు.
చెప్పు Jinnu. ఏ ఆగు, డ్రెస్ మంచిగా వేసుకో. ఇంటికన్నా.
సరే.
అబ్బా.
ఇది ఉడుకో లేక దుడుకో, అగ్గి రాజుకుంటే సుప్పనాటి ఈనకో.
ఆగు. ఏ, నాకొద్దు.
ఏయ్ సోను, గైస్ నాకు అసలు ఈ వీడియో ఏందో నాకేం అర్థం కావట్లే. పోయిండు స్నానం పోతా అని చెప్పిండు, నా డ్రెస్ తీసుకొని వచ్చిండు. ఒకవేళ మీకు నేను సోనులాగా చేంజ్ అయ్యి వన్ డే సోనులాగా కావాలి అంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేను నెక్స్ట్ సోనులాగా ఇరగదీస్తా. ఆడికి యాక్టింగ్ రాదు గైస్.